నమస్కారం అండి.
గత వారం రోజులుగా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలో కొనసాగుతున్న రాజకీయ హైడ్రామాకు ఎట్టకేలకు తెరపడింది. వింజమూరు ఎంపీపీ పీఠాన్ని తెలుగుదేశం పార్టీ మరోసారి కైవసం చేసుకుంది. భారీ పోలీసు బందోబస్తు మధ్య జరిగిన ఎన్నికలో వనిపెంట హైమావతి ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ విజయంపై ఎమ్మెల్యే కాకర్ల సురేష్ హర్షం వ్యక్తం చేశారు. ఎంపీపీ హైమావతికి శుభాకాంక్షలు తెలుపుతూ క్లిష్ట పరిస్థితుల్లో పార్టీకి అండగా నిలిచిన ఎంపీటీసీలకు, నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
నిధులు వస్తూ ఉన్నాయి మనకు. దాదాపుగా నాలుగు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది ఎంపీటీసీలు ఎలక్ట్ అయ్యి. ఎన్నో నిధులు వచ్చినా కూడా వింజమూరు పట్టణంలో సమస్యలు అలాగే ఉన్నాయి. ఆ సమస్యలను మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. వాటి మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టమని వారిని నేను కోరుతా ఉన్నాను. నా సహకారం కూడా ఎప్పుడూ ఉంటుంది. కలిసి పనిచేసుకుందాం. ఈ ఎలక్షన్ ఈ రోజున వైసీపీ ఎన్ని కుట్రలు చేసినా కూడా మా ఎంపీటీసీలని ఇద్దరిని తీసుకెళ్ళిపోయారు, ఇద్దరిని కిడ్నాప్ చేశారు. పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మా నాయకుడు, టీడీపీ నాయకుడు వనిపెంట సుబ్బారెడ్డి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రెండు మూడు రోజులైంది ఇద్దరు ఎంపీటీసీని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. కనెక్షన్ లేదు, మాకు మాట్లాడేదానికి అవకాశం లేదు. దౌర్జన్యకరమైన రాజకీయాలు వైసీపీ. పవర్లో లేనప్పుడు కూడా రాజకీయం, పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం, పవర్లో ఉన్నప్పుడు దౌర్జన్యం, పవర్లో లేనప్పుడు కూడా దౌర్జన్యం, భయభ్రాంతులకు గురి చేయడం, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని లాక్కెళ్ళిపోవడం. రిపోర్ట్ ఇచ్చినా ఇప్పటి వరకు మా ఎంపీటీసీలు మా దగ్గరికి రాలేదు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు ఇద్దరు ఎంపీటీసీలు, మల్లికార్జున గారు, భవానీ గారు అనుకుంటా కదా, మల్లికార్జున మల్లికార్జున గారు, భవానీ గారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. నేను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో వాళ్ళిద్దరు మాతో పనిచేస్తున్నారు.
భవానీ గారి ఎలక్షన్ ముందులే చంద్రబాబు నాయుడు సమక్షంలో.
భవానీ గారు అయితే ఎలక్షన్ ముందే చంద్రబాబు మన గౌరవ ముఖ్యమంత్రి బాబు బాబు గారి సమక్షంలోనే జాయిన్ అయ్యారు. వాళ్ళిద్దరిని తీసుకెళ్ళిపోతారు. ఏ అరాచకం ఏంది వైసీపీ అరాచకం, అరాచకం అంతే. మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కూడా అరాచకం, ఇంకా వాళ్ళకి అడ్డు ఆపు లేకుండా సోషల్ మీడియా యాక్టివేట్ చేసుకొని మొత్తం రాష్ట్రం అంతా కూడా శాంతి భద్రతలకి విఘాతం కలిగిస్తా వాళ్ళ ఇష్ట ప్రకారం యూట్యూబర్లను పెట్టుకొని అనవసరమైన ప్రచారం, దుష్ప్రచారం, ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద, అందరి మీద, నాయకుల మీద ఎట్ట పడితే ఎడా పెడా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇదే రాజకీయం.
ఏ రాజకీయం ఇది? ఇంతకుముందు లేదు కదా ఈ రాజకీయం. పనికిమాల రాజకీయం చేస్తూ ఉన్నారు, పనికిమాలిన వ్యవహారాలు. ప్రజా సమస్యల పట్ల పోరాడించిన ప్రతిపక్షం ఈ రోజున ఇటువంటి చౌకబారు కిడ్నాపులు, అలాగే సోషల్ మీడియా వాటి వాటి మీద వాటిని యూజ్ చేసుకొని, టెక్నాలజీ యూజ్ చేసుకొని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి, అనవసరంగా మతాల మధ్య చిచ్చులు పెట్టడం. ఈ మధ్య చూశారు దేవాలయంలో రీసెంట్గా సింహాచలంలో ప్రసాదం ప్రసాదాన్ని కలుషితం చేసి అందులో నత్తబెట్టి మొత్తం వైసీపీ బ్యాచే ఉంది దాని వెనకాలంతా మొత్తం తీశారు బయటకంతా కూడా, ఎంక్వైరీ తేలింది, చేశారు. అలాగే సోమిరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో నిన్న మందు బాటిళ్ళు వాళ్ళే కొనిపించి దాన్ని సోషల్ మీడియాలో వీడియోలు తీసి ఎవరు ఎవరు ఇష్టపడితే వాళ్ళు వీడియోలు తీసి కొంతమందిని అడ్డదిడ్డంగా చేసి తెలుగుదేశం పార్టీ అప్రతి
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.